ఎమ్మెల్సీ కవిత అరెస్టును వ్యతిరేకిస్తూ మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తా జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఎం పద్మ దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పెద్ద ఎత్తున నల్లజెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. రామ్దాస్ చౌరస్తా నుండి పోస్టాఫీస్ దగ్గర అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా నడుచుకుంటూ ఈడీ డౌన్ డౌన్ అంటూ ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేశారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అరెస్టు అప్రజాస్వామికం, అక్రమం, అనైతికమని తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. అక్రమ అరెస్టుపై పిటిషన్ వేస్తాం, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండగా కావాలనే శుక్రవారం రోజు అరెస్టు చేశారు. ఈ అరెస్టును బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, న్యాయపరంగా పోరాడతామని పేర్కొన్నారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం.
మరి నిన్న జరిగిన దురదృష్టకరమైన సంఘటన, ఎమ్మెల్సీ గారిని, కవిత గారిని ఈడీ అరెస్ట్ చేయడం అనేది మరి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే ఈడీ కనీసం 21st ఇప్పుడు 19th రోజు సుప్రీంకోర్టులో కవిత గారు వేసిన పిటిషన్ పెండింగ్ ఉండంగా కూడా మరి నిన్న వచ్చి ఇంట్లో చొరబడి మరి సోదాలు చేసి తదనంతరము అరెస్ట్ చేసి మరి ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగించడం జరిగింది. ఒక మహిళని కూడా చూడకుండా శుక్రవారం నాడు అరెస్ట్ చేయడం అనేది చాలా అమానుషం. ఎందుకంటే శుక్ర శని ఆదివారాలు కోర్టులకు సెలవులు ఉంటాయి. అయినప్పటికీ కూడా మరి నిన్న తనను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయనే కుట్రతోనే ఈ విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు నోటిఫికేషన్ ఈ రోజు రాబోతా ఉంది. నిన్ననే ఎలక్షన్ కమిషన్ ఇవాళ 3 గంటలకు మీటింగ్ అని కూడా చెప్పడం జరిగింది. అంటే నోటిఫికేషన్ వస్తుందని తెలిసి కావాలని చెప్పేసి ఎన్నికలలో కేసీఆర్ గారిని ఎంపీ ఎన్నికలలో ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కొద్దే మరి నిన్న అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు, సుప్రీంకోర్టులో తను వేసిన పిటిషన్ పెండింగ్ ఉన్నప్పుడు దాని యొక్క డిసిషన్ రాబోతున్న సందర్భంలో 19 నాడు కేసు ఉన్నది కాబట్టి ఆ కేసు తదనంతరం కూడా తనను అవసరమైతే కోర్టు డిసిషన్ ప్రకారం అరెస్ట్ చేయొచ్చు. కానీ నిన్నటికి నిన్న ఇవాళ నోటిఫికేషన్ వస్తుందనే దాంట్లో మరి నిన్నటికి నిన్న అరెస్ట్ చేయడం అనేది ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలను కానీ గౌరవ కేసీఆర్ గారిని నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా చేయాలనే కుట్ర కనబడతా ఉంది. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమంది ఈడీలు వచ్చినా, ఎంతమంది మోడీలు వచ్చినా కానీ అక్రమ అరెస్టులు చేసినప్పటికీ భయభ్రాంతులకు గురి చేసినా భయపడేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల భరోసా ఉంది, ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంది. రేపు మొన్ననే ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కోల్పోయినామని చెప్పి ప్రజలు బాధపడతా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఎంపీ ఎలక్షన్లలో సత్తా చాటుతాం, ప్రజలు మెజారిటీ చూపెడతాం. భయభ్రాంతులకు గురి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎలక్షన్లు ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలి. ఎలక్షన్లలో ఎవరిని కూడా మభ్యపెట్టడమో లేకపోతే ఇట్లాంటి ఇబ్బందికరమైన అరెస్టు చేసి భయపెట్టడమో చేయడానికి వీల్లేని పరిస్థితి ఉండాలి. ప్రజాస్వామ్యం అంటే అది. కానీ ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికంగా అరెస్టులు చేసి, అక్రమంగా అరెస్టులు చేసి ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి అరెస్ట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. దీన్ని వెంటనే మానుకోవాలి. కవిత గారి అరెస్టు ఖండిస్తా ఉన్నాం. వెంటనే వారిని విడుదల చేయాలి. ఎలక్షన్లు సాఫీగా జరిగే విధంగా చూడాలి. 19 నాడు సుప్రీంకోర్టు ఏ డిసిషన్ ఇస్తుందో ఆ డిసిషన్ ప్రకారం మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం, దానికి కట్టుబడే ఉంటాం. కాబట్టి అందరం కూడా కోర్టు డిసిషన్ కట్టుబడి ఉన్నాం. మరి అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని అరెస్టులో అయితే అరెస్టు, లేదంటే కోర్టు ఏ డిసిషన్ ఇస్తే ఆ డిసిషన్ ఫాలో కావాలి. కానీ శుక్రవారం నాడు వచ్చి శనివారం ఆదివారం చూసుకొని అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా చేయడము, లేకపోతే ఏదో ఇబ్బందికరమైన పరిస్థితి కల్పించాలని ఇవాళ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అరెస్ట్ చేయాలనేది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుపుకోవాలి. ప్రజల మన్ననతోని ప్రజాస్వామ్యం ముందుకు రావాలి తప్ప ఇట్లా అక్రమంగా అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేయొద్దని చెప్పేసి ఈడీని డిమాండ్ చేస్తూ అరెస్ట్ చేసిన కవిత గారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ అని చెప్పేసి వాళ్ళు కుట్ర చేస్తా ఉన్నారు. కాబట్టి ఆ కుట్రను తిప్పికొట్టాలి. మనందరం కూడా గట్టిగా పనిచేయాలి. రేపు రాబోయే కాలంలో ఎంపీ ఎలక్షన్లో మన సత్తా చాటాలి. తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదంతో ముందుకెళ్ళాలి. ఇట్లాంటి అక్రమ అరెస్టులు ఎన్ని వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కావాలనే కుట్ర చేసి శుక్రవారం నాడు అరెస్ట్ చేసిండ్రు. కావాలనే కుట్ర చేసి ఒక మహిళను శుక్రవారం నాడు అరెస్ట్ చేసిండ్రు. అంటే మహిళల పట్ల వాళ్ళకున్న చిన్న చూపు కూడా కనబడతా ఉంది. మరి సుప్రీంకోర్టులో 19 నాడు కేసు యొక్క రిజల్ట్ ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా పట్టించుకోకుండా, అంటే న్యాయస్థానాలంటే కూడా వీళ్ళ గౌరవం లేదు. మరి అట్లాంటి వాళ్ళు అట్లాంటి ఇబ్బంది పెట్టే రకంగా చేస్తా ఉన్నారు. న్యాయ పోరాటం చేస్తాం తప్పకుండా. రేపు రాబోయే కాలంలో ప్రజల ఆశీర్వాదంతో ఎంపీ ఎలక్షన్లో మన సత్తా చాటుతాం. జై తెలంగాణ.